ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. మనకు ప్రభుత్వ ఉద్యోగులకు అలాగే పెన్షనర్స్కి ఉపాధ్యాయులకు సంక్రాంతి పండగ కానుకగా డిఏ అయితే ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఒక డిఏ విడుదల చేశారు, 3.64% అంటూ మనకు న్యూస్ పేపర్లో ఇచ్చారు, నేను చెప్పట్లేదు. మరి ఇక్కడ ఇచ్చినటువంటి న్యూస్ పేపర్లు ఒక్కసారి చూద్దాం మనం. Andhrajyothi, Andhra bureau, Andhraprabha bureau, yes, వీళ్ళు ఉద్యోగులకు సంక్రాంతి కానుక అంటూ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా అంతే, ఆంధ్రప్రభ బ్యూరోలో కూడా ఉద్యోగులకు సంక్రాంతి కానుక ఇచ్చారు. ఓకే, కానీ మనకు పైకి వెళ్తే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 3.64% డిఏ అంటూ సాక్షి దినపత్రిక ఇచ్చారు. 5 డిఏలకు గాను ఒకటి మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు. పెన్షనర్లకు 2.5 ఏళ్ల బకాయిలను 30 వాయిదాల్లో చెల్లిస్తామని చెప్పారు. ఇంకా నమస్తే తెలంగాణ పేపర్లు అయితే అసలు డిఏ ఇచ్చిందో చెప్పలే, పెండింగ్లో ఉన్న 5 డిఏలు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడొకటి ఇప్పుడొకటి అన్నట్టుగా విడుదల. తాజాగా 3.64% డిఏ పెంపు చేస్తూ విడుదల అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సరే, ఇది ఏదైనప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్స్కి చాలా ముఖ్యమైనది డిఏలు. మరి ఇప్పటికే మరి చాలా డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఇది ఆల్రెడీ ఇచ్చిన డిఏనే. 2025 జూన్ 30 లేదా జూలైలో ఇచ్చినటువంటి డిఏ ఏంటంటే 2 డిఏలు ఇస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఒక డిఏ తక్షణమే అమలు చేయాలంటూ, మరొక డిఏ 6 నెలల తర్వాత ఇవ్వాలంటూ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. మళ్ళీ ఇప్పుడు అదే డిఏని మళ్ళీ ప్రకటించి వీళ్ళు మళ్ళీ సంక్రాంతి కానుకగా అంటూ ఏదో చెప్తున్నారు. అసలు కానుక అంటే ఆ పదాన్ని ఉపయోగించే పద్ధతులు మన మీడియా వాళ్ళకి తెలుసో లేదో తెలియదు. ఇప్పుడు ఇచ్చేదానికన్నా ఎక్స్ట్రా ఇస్తే దాన్ని కానుక అంటారు, ఇచ్చేది ఇస్తే దాన్ని కానుక అనరు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పండగకు బోనస్ ఇస్తే అది కానుక అవుతుంది. అంతేగాని వాళ్ళకి రావాల్సిన డిఏలు అది కూడా మళ్ళీ ఆలస్యంగా ఎప్పుడో, ఇప్పటి కాదు, 2023ది ఇవన్నీ డిఏలు, 23 డిఏలే ఇంకా ఇవ్వట్లేదు. ఆ డిఏలు ఇస్తేనే వాటిని కానుక అంటున్నారు. మరి అది పరిస్థితి. ఇది కానీ కాదు, అసలు పిఆర్సీ ఇంపార్టెంట్. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పిఆర్సీ అనేది చాలా ముఖ్యం. మరి ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు అందరూ ఎందుకు మరి పిఆర్సీ గురించి ఆలోచించడం చేయట్లేరు? సో వెంటనే పిఆర్సీపై ఒక నిర్ణయం తీసుకొని ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి. పిఆర్సీ చాలా ఇంపార్టెంట్ ప్రభుత్వ ఉద్యోగులకు. అది తీసుకొస్తే ఆటోమేటిక్గా ఇప్పుడు డిఏలు అన్నీ అందులో మెర్జ్ అయిపోతాయి. సో మనకు రావాల్సిన డిఏలు అన్నీ వచ్చేస్తాయి, ఇబ్బంది ఉండదు. అలాగే ఈ పెరిగినటువంటి డిఏ ఎంత శాలరీ పెరుగుతుంది బేసిక్ పే వైజ్గా నేను మరొక వీడియో అయితే చేస్తాను. మరి అప్పటి వరకు మన ఛానల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you for watching.